Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. ఈ రోజు అయితే మేము విజయవాడ వస్త్రలతకైతే వచ్చేసామండి.
ఇది చీర జాకెట్ ₹200 పడుతుందమ్మా. ఇవన్నీ కలర్స్ డిజైన్స్ వస్తాయి. మీకు 100 చీరలు కావాలన్నా 200 చీరలు కావాలన్నా సప్లై ఇస్తాం. ఇది కాటన్ చీర 5.5 మీటర్ క్వాలిటీ, బాంబే కాటన్ అంటారు. హోల్సేల్ గా ₹235 ఇస్తామమ్మా చీర జాకెట్ బ్లౌజ్ అమ్మేది. ఇది కూడా 350 పడుద్ది.
Totally.
కానీ కలర్ కానీ ఫుల్ గ్యారంటీ. ఈ క్యాటలాగ్ డిజైన్స్, క్యాటలాగ్స్ డిజైన్ ఒక చీర ఉంటుంది. Quality full guarantee. ఇది కూడా బయట 550 600 దాకా అమ్ముతారు. మీకు హోల్సేల్ లో 350. ఆడవాళ్ళు ఏంటంటే మెత్తగా ఉండే చీరలు కోరుకుంటున్నారు. ఈ ఎండాకాలం గెంజి చీరలు కట్టలేని వాళ్ళు ఈ చీరలు కట్టుకోవచ్చు. ఇది కూడా కలర్ గ్యారంటీ, రిమార్క్ రాదు. ₹370 పడుద్ది. శారీ వస్తుంది, ఇలా డిజైన్ వస్తుంది జరీలో. ఇది కూడా క్వాలిటీ ఫుల్ గ్యారంటీ.
Okay.
ఇది వచ్చేటికి హోల్సేల్ గా ₹450 పడుతుందమ్మా. రిటైల్ కౌంటర్ వచ్చేటికి 700, 800, 900, 1000 రూపాయలు అలా అమ్ముతుంటారు. ఇవన్నీ కలర్స్ కానీ క్వాలిటీ కానీ రంగు ఫుల్ గ్యారంటీ అనమాట. 4 కలర్స్ 5 కలర్స్. ఇది దాదాపు రిటైల్ లో 1500 1200 దాకా అమ్ముతారు. హోల్సేల్ గా వచ్చేటికి ₹500 పడుతుందమ్మా. ఇది వచ్చేటికి ₹420 పడుతుంది మీకు.
Okay. 420.
420. Shyamala Mahalakshmi Vastralatha 188 wholesale shop అమ్మ. ఆ షాపులో కాటన్ చీరలు ఉంటాయి, ఫాల్స్ ఉంటాయి, నైటీలు ఉంటాయి, సిల్క్ శారీస్ ఉంటాయి. ఏదైనా హోల్సేల్ రేటుకి అమ్ముతాము, రిటైల్ అమ్మము. కలర్ పోయినా డ్యామేజ్ వచ్చినా రిటర్న్ తీసుకుంటాము. వస్త్రలతలో బ్రోకర్లు ఉంటారు. ఆ బ్రోకర్లతో రాకూడదు మా షాప్కి. ఆ బ్రోకర్లు ఆ షాపు లేదనో కట్టు కట్టేసిందని ఎన్నో అబద్ధాలు చెబుతుంటారు. కాబట్టి దయించి వాళ్ళతో వెళ్ళొద్దు. వాళ్ళతో వెళ్తే 20% ఎక్స్ట్రా పడుద్ది మీకు. వస్త్రలతలో బ్రోకర్లతో మాత్రం దయించి వెళ్ళొద్దు. 20% మీకు నష్టం జరుగుద్ది. ఇది కాటన్ చీర 5.5 మీటర్ క్వాలిటీ, బాంబే కాటన్ అంటారు. హోల్సేల్ గా ₹235 ఇస్తామమ్మా చీర జాకెట్లు. ఓన్లీ చీర దాదాపు 50 చీరలు 40 చీరలు అలా ఇస్తాం కావాలన్నా. ఇలా ప్రతి క్వాలిటీ గ్యారంటీ. 5.5 మీటర్ నెక్కచ్చి ఉంటుంది. కలర్ పోతే రిటర్న్ తీసుకుంటాం. జాకెట్ వస్తుందమ్మా.
5.5 మీటర్.
5.5 మీటర్ చీర జాకెట్ వస్తుంది. ఇది చీర జాకెట్ ₹200 పడుతుందమ్మా. ఇవన్నీ కలర్స్ డిజైన్స్ వస్తాయి. మీకు 100 చీరలు కావాలన్నా 200 చీరలు కావాలన్నా సప్లై ఇస్తాం.
అన్ని డిజైన్లు వస్తాయి. మీకు ఎన్ని చీరలు కావాలన్నా సప్లై ఇస్తామమ్మా. చీర జాకెట్ వస్తుంది, ₹200 పడుద్ది.
కాటన్ చీరలు ఎన్ని శారీస్ వరకు తీసుకోవాలి సార్?
ఒక 10 నుంచి 15 హోల్సేల్గా అమ్ముకోవడానికి ఎన్నైనా ఇస్తాం.
ఓకే.
ఒక్కొక్క రేటుకి 4 చీరలు ఏమన్నా, 5 చీరలు ఏమన్నా, 10 రేట్లు 50 చీరలు అవుతాయి వాళ్ళకి కూడా. ఒకే రేట్లో 50 చీరలు 25 చీరలు తీసుకోమని మాత్రం మేము చెప్పం. ఇది 5.5 మీటర్ చీర, జాకెట్ సపరేటు, ₹290 పడుద్ది.
₹290 only.
290 rupees చీర జాకెట్.
సో చూస్తున్నారు కదండి, నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. సింగిల్ పీస్ అయితే వీళ్ళు ఇవ్వరు, బల్క్ గా అయితే తీసుకోవాలి.
ఇది వచ్చి శారీ విత్ బ్లౌజ్ అమ్మేది. ఇది కూడా 350 పడుద్ది.
₹350 ఓన్లీ.
క్వాలిటీ కానీ కలర్ కానీ ఫుల్ గ్యారంటీ.
ఇవన్నీ blouse with blouse saris.
With blouse.
Okay.
ఒక ₹235 కాటన్ చీర తప్ప తత్తిమ ఏమైనా సరే విత్ బ్లౌజ్. అది కూడా రంగు పోతే రిటర్న్, క్వాలిటీ గ్యారంటీ. ఈ క్యాటలాగ్ డిజైన్స్, క్యాటలాగ్స్ డిజైన్ ఒక చీర ఉంటుంది, క్వాలిటీ ఫుల్ గ్యారంటీ. ఇది కూడా బయట 550, 600 దాకా అమ్ముతారు. మీకు హోల్సేల్లో 350 వరకు ఇస్తాం.
ఓకే.
ఈ కలర్ చార్ట్ మొత్తం ఉంటుంది. ఇది కాటన్ జరీ బార్డర్ అమ్మా. ఈ కాటన్ జరీ కూడా క్వాలిటీ గ్యారంటీ. ఈ కాటన్ జరీ కూడా మీకు ముడత పడితే కూడా రిటర్న్ తీసుకుంటాం, కలర్ గ్యారంటీ. ఇది రిటైల్లో బయట వచ్చేటప్పటికి 700, 800 అమ్ముతారు. మీకు హోల్సేల్కి వచ్చేటికి ₹370 పడుతుంది, శారీ విత్ బ్లౌజ్. దీంట్లో కలర్స్ డిజైన్స్ చాలా వస్తాయమ్మా. ఇది జైపూర్ కాటన్ చీర అంటారమ్మా. ఇది శారీ విత్ బ్లౌజ్ హోల్సేల్ గా ₹330 పడుద్ది. ఓన్లీ ప్యూర్ కాటన్, 5.5 మీటర్ వస్తుంది. కలర్ కూడా గ్యారంటీ, లైట్ కలర్ చార్ట్ వస్తుంది మొత్తం.
లైట్ పేస్టల్ కార్డ్స్ వస్తాయి అన్నమాట అన్ని.
మొత్తం లైట్ కలర్స్.
ఓకే.
ఇది మలై కాటన్ అమ్మ. మలై కాటన్ అంటే ఇప్పుడు ఆడవాళ్ళు ఏంటంటే మెత్తగా ఉండే చీరలు కోరుకుంటున్నారు. ఈ ఎండాకాలం గెంజి చీరలు కట్టలేని వాళ్ళు ఈ చీరలు కట్టుకోవచ్చు. ఇది కూడా కలర్ గ్యారంటీ, రిమార్క్ రాదు. 370 రూపాయలు పడుద్ది శారీ విత్ బ్లౌజ్. దీంట్లో కూడా అనేక రకాల డిజైన్స్, అనేక రకాల కలర్స్ ఉంటాయమ్మా.
గంజి అవసరం లేదు దీనికి.
గంజి అవసరం లేదు.
ఇవే శారీస్ బయట తీసుకోవాలంటే ఎంత పడుతుంది?
900, 1000 రూపాయలు తీసుకుంటారు షోరూంలోకి వెళ్ళి.
ఓకే. మన శ్యామల మహాలక్ష్మిలో అయితే
370 రూపాయలు.
ఓకే.
ఫ్లవర్ డిజైన్స్ అమ్మా. ఇలా జరీ తట్టు బార్డర్ వస్తుంది ఇలా. ఇది కూడా రంగు కానీ క్వాలిటీ కానీ గ్యారెంటీ. ముడత పడ్డా కూడా రిటర్న్ తీసుకుంటాం. అడుగునేమో డిజైన్ వస్తుంది, పైన వచ్చేటికి సాదా వస్తుంది. ఇది కూడా రంగు గ్యారెంటీ, కలర్ గ్యారెంటీ. ఇది శారీ విత్ బ్లౌజ్. దీంట్లో కూడా ఓన్లీ చార్ట్ ఒకటే చార్ట్ ఉంటుంది కానీ కలర్స్ అన్ని మారుతుంటాయి. ఇలా చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్స్, ఇలా ఫ్లవర్ డిజైన్స్ వస్తుంటాయి చిన్నవి.
వీటి కాస్ట్ వచ్చి ఎంత పడుతుంది సార్?
ఇది వచ్చేటికి హోల్సేల్ గా 440 రూపాయలు పడుతుందమ్మా. జరీ బార్డర్ చూపించారు, దాంట్లోనే ఇది వచ్చేటికి కింద ఫ్లవర్ వస్తుంది, ఇలా డిజైన్ వస్తుంది జరీలో. ఇది కూడా క్వాలిటీ ఫుల్ గ్యారంటీ.
ఓకే.
ఇది వచ్చేటికి హోల్సేల్ గా 450 రూపాయలు పడుతుందమ్మా. రిటైల్ కౌంటర్ వచ్చేటికి 700, 800, 900, 1000 రూపాయలు అలా అమ్ముతుంటారు. ఇవన్నీ కలర్స్ కానీ క్వాలిటీ కానీ రంగు ఫుల్ గ్యారంటీ అనమాట. 4 కలర్స్ 5 కలర్స్ వస్తాయి. ఇది డిజైన్.
పట్టుకుంటే ఇలా ఉండిద్ది. ఓకే.
కాటన్ చీర అమ్మ. ఇది కూడా శారీ విత్ బ్లౌజ్, జాకెట్ కూడా దీంట్లో చీరలోనే ఉంటుంది.
కలకత్తా కాటన్ చీర.
ఇది వచ్చేటప్పటికి జరీ చీరలోనే నేతలోనే వచ్చింది జరీ థ్రెడ్ బార్డర్. ఇది దాదాపు రిటైల్లో 1500, 1200 దాకా అమ్ముతారు. హోల్సేల్కి వచ్చేటికి 500 రూపాయలు పడుతుంది అమ్మ ఇది. ఇది కాటన్ చీర జాకెట్ అమ్మ.
260 రూపాయలు పడుద్ది.
260. ఇది ఒక్కసారి ఒకటి ఓపెన్ చేసి చూద్దాం సార్.
అవునమ్మా.
ఓకే, విత్ బ్లౌజే కదా సార్?
With blouse.
దీని ప్రైస్ ఇంకోసారి చెప్పరా?
260 రూపాయలు. ఇవన్నీ డార్క్ కలర్స్ వస్తాయి. క్వాలిటీ గ్యారంటీ, రంగు కూడా గ్యారంటీ. ఇందాక అది మలై కాటన్, ఇది మల్మల్ కాటన్. మల్మల్ కాటన్ అంటే వెయిట్ లెస్ చీర, శారీ విత్ బ్లౌజ్ ఉంటుంది, రంగు గ్యారంటీ ఉంటుంది, క్వాలిటీ గ్యారంటీ ఉంటుంది. ఇది వచ్చాడు 420 రూపాయలు పడుతుంది మీకు.
ఓకే, 420.
420. ఇది కూడా శారీ విత్ బ్లౌజ్ అమ్మా. ఇది కూడా మలై కాటన్, క్వాలిటీ బాగుంటుంది, మెత్తగా ఉంటుంది, గింజ అవసరం లేదు. ఇది హోల్సేల్గా వచ్చేటికి 450 రూపాయలు పడుద్ది. రిటైల్గా అయితే 1000 అలా అమ్ముతారు రిటైల్ షోరూంలో. క్వాలిటీ కానీ రంగు కానీ ఫుల్ గ్యారంటీ డిజైన్స్ వస్తాయి. ఇలా ఎన్ని సెట్లు అయినా ఇస్తామమ్మా. జైపూర్ కాటన్.
జైపూర్ కాటన్.
అవును, ఇలా వస్తుంది. ప్యూర్ కాటన్, 100% కాటన్. ఇలా థ్రెడ్ బార్డర్ వస్తుంది, జాకెట్ ఇలా వస్తుంది, తెల్ల చీరలు.
అన్ని light pastel colours.
Only lights. 6 colours. ఇది బార్డర్ లో డిజైన్ అమ్మా, ఇదో డిజైన్ వస్తుంది. 370 రూపాయలు పడుద్ది ఇది. శారీ విత్ బ్లౌజ్. క్వాలిటీ కానీ కలర్స్ కానీ డిజైన్స్ కానీ నెంబర్ 1 చూడక్కర్లా.
ప్యూర్ కాటన్ వైట్ అమ్మ, శారీ విత్ బ్లౌజ్. వైట్ మీద ఇలా కలర్స్ మారుతాయి. ఇది బ్లౌజ్ అమ్మ, వైట్ బ్లౌజ్. ఇది పళ్ళు.
రన్నింగ్ బ్లౌజ్.
రన్నింగ్ బ్లౌజ్ కాదు, సపరేట్ బ్లౌజ్.
సపరేట్ బ్లౌజ్ ఉందా ఇందులో?
ఇది సపరేట్ బ్లౌజ్, వైట్ మీద వైట్.
ఓకే.
ఇది పళ్ళు. ఇది 350 పడుద్ది శారీ విత్ బ్లౌజ్.
350.
అవునమ్మా.
ఓకే.
దీంట్లో ఎన్ని కలర్స్? 6 కలర్స్ వస్తాయి. షాప్లో 85 రూపాయల చీర కాడి నుంచి 1000 రూపాయల వరకు శారీస్ ఉంటాయమ్మా. ఇమిటేషన్ పట్టు చీరలు ఉంటాయి, కాటన్ చీరలు ఉంటాయి, ఫాల్స్ ఉంటాయి, లంగాలు ఉంటాయి, జాకెట్ ముక్కలు ఉంటాయి. జాకెట్ ముక్కలు కావాలంటే మీకు 500, 400, 300 ముక్క అయినా సరే హోల్సేల్ రేటుకి ఇస్తాం. అలంకారీ జాకెట్ ముక్కలు ఉంటాయి, ప్లాజా ప్యాంట్లు, పటియాలా ప్యాంట్లు, కాటన్ పటియాలా డ్రెస్సులు. బయట పటియాలా డ్రెస్, కాటన్ డ్రెస్ వచ్చి 900, 800 అమ్ముతారు. మీకు 600కి, 575కి ఇస్తామమ్మా మేము హోల్సేల్గా. మీరు తప్పనిసరిగా వచ్చి మాకు వచ్చిన షాప్ చూసి వెళ్ళవలసింది కోరుతుంది.